Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాల్లో వర్షాలు పడనున్నాయో తెలుసుకుందాం. అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. సో ఈ అల్పపీడనం ఎప్పుడు ఏర్పడుతుంది, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక వెళ్ళిపోదాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇవాళ పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా ఏర్పడే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ముఖ్యంగా ఈ అల్పపీడనం ఆగస్టు 13వ తేదీ నాటికి వాయువ్య బంగాళాఖాతం మరియు దాని అనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడేందుకు అవకాశం ఉన్నట్లు అంచనా అయితే వేస్తున్నారు. ప్రస్తుతం ఏపీలో చూసుకున్నట్లయితే కనుక ముఖ్యంగా పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. పిడుగులతో కూడిన వర్షాలు పడతాయని తెలిపింది. ఏపీలో ఇవాళ తిరుపతి, చిత్తూరు, నంద్యాల, కర్నూలు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, ఇక మిగతా జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే తెలంగాణలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు హైదరాబాద్ వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. తెలంగాణలో ఇవాళ మహబూబాబాద్, నల్గొండ, సూర్యాపేట, హనుమకొండ, వరంగల్, మహబూబ్ నగర్, జనగాం, యాదాద్రి భువనగిరి, నగర్ కర్నూలు, రంగారెడ్డి, జోగులాంబ గద్వాల్, వనపర్తి జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఎల్లో అలర్ట్ అయితే ఇచ్చింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు.